AP history Rafi sir book chapter 11 రేనాటి చోళులు. పెన్నా నది ఉపనదులు వాయువ్యంగా చిత్రావతి, నైరుతి దిక్కులలో చెయ్యేరుకు మధ్య ఉన్న ప్రదేశాన్ని ప్రాచీన మధ్య యుగాల ఆంధ్రదేశంలో రేనాండు లేక రేనాడు అని పిలిచేవారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని అధిక భాగం, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలోని కొన్ని భాగాలు, కర్ణాటకలోని కోలారు జిల్లా కలిపి సుమారుగా రేనాడు ప్రాంతం అవుతుంది. దీన్ని శాసనాల్లో రేనాడు 7000 రేనాడు అన్నారు. అంటే ఈ భూభాగంలో ఆంధ్రప్రదేశ్లో లేదా ఆంధ్రదేశంలోని 7000 గ్రామాలు లేక శిస్తు విభాగాలు ఉన్నాయని అర్థం. జె. రామయ్య పంతులు ఈ ప్రాంతాన్ని నల్లరేగడి దేశంగా, కుందేరు నదీలోయ ప్రాంతంగా గుర్తించాడు. అయితే ఈ మాటకు నిజమైన అర్థం రాజు లేక రేడు లేక మహారాజుకు చెందిన దేశమని. క్రీస్తు శకం 10వ శతాబ్దపు శాసనాలు చాలా వాటిల్లో అదే అర్థంలో మహారాజపాడి ప్రాంతనామంగా ఉపయోగించారు. మహారాజపాడి 7000 అంటే ఒకప్పుడు రేనాడు 7000 అన్న ప్రాంతమే. రేనాటి చోళుల చరిత్రకు ఆధారాలు 4 తామ్ర శాసనాలకు పరిమితమయ్యాయి. అవి దొమ్మర, నంద్యాల, మాలేపాడు, పెద్ద చప్పలి, మద్రాసు మ్యూజియం తామ్రపత్రాలు. అంతేకాదు 51 శిలాశాసనాలు కూడా ఇందుకు ఉపకరిస్తాయి. తామ్రశాసనాలు వంశావళులను ఇస్తాయి. కాన ఈ వాటిలో ఇచ్చిన తేదీలు మనకు తెలిసిన శకములకు సంబంధించినవి కావు. శిలాశాసనాలలో కూడా లోపం కనిపిస్తుంది. అందువల్ల కాలక్రమణికను పునర్నిర్మించడంలో కష్టాలు ఎదురవుతాయి. రేనాటి చోళులు క్రీస్తు శకం 6 నుండి 8 శతాబ్దాల మధ్య పాలించారన్న ఏకాభిప్రాయం పండితులకు ఉంది. వారి వంశకాల క్రమావళిని రేనాటి పాలకులు చేపట్టిన బిరుదులు, పేర్ల ఆధారంగా నిర్మించాల్సి ఉంటుంది. ఇది పల్లవ, చాళుక్య రాజ్యాల మధ్యస్థ దేశంగా ఉంది కనుక దక్షిణ భారతదేశంలో దక్కనులోని ప్రముఖ రాజవంశాలతో వారికున్న సంబంధాల ప్రాతిపదికపై వీరి చరిత్రను పునర్నిర్మించవలసి ఉంటుంది. ఎప్పుడు, ఎలా రేనాటి చోళులు తాము రాయలసీమ భూభాగానికి అధిపతులయ్యారో వివాదాస్పదమైన విషయం. వాళ్ళు తమను చోళులుగా, ఉరయూరు ఊర ప్రభువులుగా పిలుచుకుంటారు. ఉరయూరు తొలిచోళుల రాజధాని. సుమారు క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత పురాణ పురుషుడు కరికాలుడు తమ పూర్వీకుడని వీళ్ళు చెప్పుకుంటారు.
అందువల్ల వాళ్ళు కావేరీ ప్రాంతం నుండి ఆంధ్ర ప్రాంతానికి వలస వచ్చారని భావించవచ్చు. క్రీస్తు శకం 5వ శతాబ్దం ఉత్తరార్ధంలో ఎప్పుడో కావేరీలోయ కలభ్రుల ఆక్రమణలో ఉండగా ఒక చోళ శాఖ ఆంధ్ర ప్రాంతానికి వలస వెళ్ళారని కెఏ నీలకంఠ శాస్త్రి, ఎం వెంకట్రామయ్యలు భావించారు. ఆ పైన వారు చిత్తూరు జిల్లా మదనపల్లి తాలూకాలోని చిప్పిలి అనే గ్రామం వీరి రాజధాని అని గుర్తించారు. అయితే కడప జిల్లాలో ఎన్నో శాసనాలు బయల్పడటం, శ్రీకంఠ చోళుని పెద్ద చిప్పిలి తామ్ర పత్రాలై వెలుగులోనికి రావడంతో పివి పరబ్రహ్మ శాస్త్రి కడప జిల్లా కమలాపురం మండలంలోని పెద్ద చెప్పలేవారి రాజధానిని గుర్తించారు. ఇది గుర్తుపెట్టుకోండి. వంశావళిని పునర్నిర్మించేటప్పుడు స్థాపకుడు నందివర్మ నుండి రెండు శాఖల ఉత్తరాధికారత్వం మనకు కనిపిస్తుంది. నందివర్మకు ముగ్గురు కొడుకులు సింహవిష్ణువు, సుందరనందుడు, ధనంజయవర్మ. మాలిపాడు తామ్ర పత్రాల ప్రకారం ఈ ముగ్గురు కొడుకులు ఏకకాలంలో పరిపాలన చేశారు. అందులో మాటలివి: తే పుత్రాను పుత్రాయ మనుభూ రాజశ్రీయ. ఏకకాలంలో కనీసం రేనాటి తెలుగు చోళుల రెండు శాఖలు పరిపాలించాయని కెఏ నీలకంఠ శాస్త్రి, ఎం వెంకట్రామయ్యలు పై పదాలపై వ్యాఖ్యానించారు. సింహ విష్ణువుకు పిల్లలు కలుగలేదు. సుందరనందుడి శాఖ పొదలి నుండి పాలించి ఉంటుంది. అయితే ఏ శాఖకు పొదలి రాజధానిగా ఉందన్న సూచన ఎక్కడా లేదు. బూడిదగడ్డపల్లె పొదలి అని భావిస్తున్నారు. బూడిదగడ్డపల్లె శాసనమైతే ఉంది. ఈ శాసనం నీలకంఠ చోళుడికి చెందిన పెదచప్పలి దాన శాసనం తప్ప మరెక్కడా సుందరనందుని శాఖకు సంబంధించిన సమాచారం లభించదు. అందువల్ల శాసనంలో ప్రసక్తమైన వ్యక్తులు శ్రీకంఠుని పూర్వీకులని, తాము స్వయంగా పాలకులు కాకపోవచ్చని వాదించడం జరిగింది. కనుక ధనంజయవర్మ కుటుంబమే ఏకైక రేనాడు పాలక కుటుంబం అనిపిస్తుంది. ఈ వంశమూల పురుషుడు నందివర్మ. అతను చప్పలి రాజధానిగా రేనాడు ప్రాంతంలో సుమారు క్రీస్తు శకం 525లో తన రాజ్యాన్ని స్థాపించాడు. రాజు నందివర్మ, అతని కొడుకు ఉత్తరాధికారి సింహవిష్ణువుల పేర్లు పల్లవ పాలకులను, ఈ ప్రాంతంపై వారి ఆధిపత్యాన్ని మనకు గుర్తుకు చేస్తాయి.
మహాపల్లవ శాఖకు చెందిన సింహవిష్ణుని ఏ శిలాలేఖ, తామ్ర శాసనము నందివర్మ కొడుకైన ఓ సింహవిష్ణుని ఓడించిన ఘనత ప్రకటించడం లేదు. సుందరనందుడు అతని తర్వాత రాజ్యానికి వచ్చాడు. ధనంజయవర్మ క్రీస్తు శకం 585లో పాలకుడయ్యాడు. తొలి తెలుగు శాసన కలమల్ల శాసనం అతనిని ఎరికల్ ముత్తురాజు అని, మహారాజు అని పేర్కొనడం జరిగింది. ఈ బిరుదాన్ని చేపట్టడం వల్ల పల్లవులకు ఈ రాజు సామంతుడని తెలుస్తుంది. ఈ బిరుదం అతను పాండ్యులు, చోళులు, చేరులకు ప్రభువని తెలుపుతుంది. ఈ ఘనత పల్లవ పాలకుడు సింహ విష్ణువుకు చెందవలసింది. అతని ఉత్తరాధికారి మొదటి మహేంద్రవర్మ క్రీస్తు శకం 610 నుంచి 613 మధ్య పరిపాలించారు. అతనికి చోళ మహారాజు, ముదిత శిలాక్షర అని కూడా పేర్లు ఉన్నాయి. అతన్ని పాండ్య, చోళ, కేరళ ప్రాంత ప్రభువని వర్ణించడం జరిగింది. ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి. ప్రసిద్ధుడైన పల్లవరాజు మహస్కందవర్మ, చాళుక్యరాజు రెండవ పులకేశులకు అతను సమకాలికుడు. ఆ కాలంలో సంభవించిన చాళుక్య పల్లవ ఘర్షణలో అతని పాత్రేమిటో మనకు తెలియదు. అయితే అతని కొడుకు ఉత్తరాధికారి పేరు గుణముదిత అవటం, అది బహుశా పల్లవ మహేంద్రవర్మ చేపట్టిన బిరుదులో ఒకటి గుణభరుని అనుసరించడం చూస్తే అతడు పల్లవుల పక్షం వహించాడనిపిస్తున్నది. బహుశా గుణముదిత 10 నుండి 15 ఏళ్ల క్రీస్తు శకం 632 645 సంవత్సరాల్లో పరిపాలించాడు. అతనికి ఉత్తరాధికారిగా అతని తమ్ముడు పుణ్యకుమారుడు క్రీస్తు శకం 645 నుంచి 670 వరకు రాజ్యానికి వచ్చాడు. పుణ్యకుమారుడు క్రీస్తు శకం 645 670. రేనాటి చరిత్రలో పుణ్యకుమారుని పాలన ప్రాముఖ్యతను సంపాదించుకున్నది. అతని బిరుదులపై పల్లవ, వాతాపి, చాళుక్య వంశాల ప్రభావం కనిపిస్తుంది. ముదముద్రితను, మరుస్ర పిడుగు, పుణ్యపృథ్వీ వల్లభ బిరుదాలు పల్లవ ప్రభావాన్ని చూపుతాయి. క్రీస్తు శకం 643లో రెండవ పులకేశి రేనాడును జయించినప్పుడు సంబంధం కలుపుకోవడం జరిగి ఉండవచ్చు. చాళుక్య ప్రభావాన్ని చూపే పేరున్న వసంతపోరి తన్ను చోళ మహారాజని పిలుచుకున్నది కనుక ఆమెను పుణ్యకుమారునికిచ్చి వివాహం చేసి ఉండవచ్చు. తర్వాత మహేంద్రవర్మ కొడుకు పల్లవ నరసింహవర్మ చేతిలో క్రీస్తు శకం 641లో రెండవ పులకేశి హతమవడంతో పరిస్థితులు మారిపోయాయి. ఈ దశలో పుణ్యకుమారుడు తన మైత్రిని పల్లవులకు బదిలీ చేసి ఉండవచ్చును. అయితే తిప్పలూరు శాసనం క్రీస్తు శకం 655 కల్లా చాళుక్య మొదటి విక్రమాదిత్యుడు తన అధికారాన్ని స్థాపించాడని, చెప్తుంది. అతను రేనాడులో తన అధికారాన్ని క్రీస్తు శకం 655 కల్లా పునరుద్ధరించాడు. పై శాసనం వల్ల పుణ్యకుమారుడు కూడా బాణుల భూభాగములలో కొంత భాగాన్ని ఆక్రమించగలిగాడని తెలుస్తున్నది. పుణ్యకుమారుని కొడుకు మొదటి విక్రమాదిత్యుడు క్రీస్తు శకం 670 నుంచి 695 వరకు, మనుమడు శక్తి కుమారుడు క్రీస్తు శకం 695 720 వరకు. అయితే వారి పాలనాకాలపు విశేషాలు మనకేమీ తెలియవు. శక్తి కుమారుని కొడుకు రెండవ విక్రమాదిత్యుడు క్రీస్తు శకం 720 745 నుండి 720 745 వరకు. ఇతని పరిపాలన కాలంలోనే సుందరనందుడి కుటుంబానికి చెందిన కుక్కిలి వేయించిన శాసనం పిటికాయగుళ్ళలో లభ్యమవుతున్నది. అది క్రీస్తు శకం 745 నాటిది. మల్లా బాణ పాలకుడు తరుణ వసంతుడు క్రీస్తు శకం 731 నాటి రామాపురం శాసనంలో తను రేనాటి పాలకుడిగా నెలకొని ఉన్న అల్లకల్లోల పరిస్థితులను తెలియపరుస్తున్నాయి. రెండవ విక్రమాదిత్యునికి ఇద్దరు కొడుకులున్నారు, ఉత్తమాదిత్య, సత్యాదిత్యులు. వెల్దుర్తి శాసనములో ఉత్తమాదిత్యుని ప్రస్తావన ఉంది కనుక అతను క్రీస్తు శకం 745 నుంచి 750 మధ్య పాలించిన వాడుగా మనం గ్రహించవచ్చు. అయితే అతని తమ్ముని పాలనను ఏ శాసనాలు రూఢి చేయలేదు. చిలమకూరు శాసనంలో ఒక పృథ్వీవల్లభుడు కనిపిస్తాడు. రేనాడు ప్రాంతం నుండి బాణులను అతడు తరిమివేసినట్టుగా ఆ శాసనం తెలియజేస్తుంది. అంతకు ముందున్న పాలకులకు ఇతనికి ఏమి సంబంధమో మనకు తెలియదు. శ్రీకంఠ చోళుడు రేనాటి చివరి పాలకుడు శ్రీకంఠ చోళుడు అనిపిస్తుంది. పైన చెప్పుకున్న కలమల్ల శాసనంలో ధనంజయుడి అన్న నందివర్మ కొడుకు సుందరనందుడి వంశస్థుడితడు. మద్రాసు మ్యూజియం తామ్రపత్రాలు, పెద్దచెప్పలి తామ్రపత్రాలు శ్రీకంఠ చోళాధిరాజు జారీ చేసినవి. ఇవి సుందరనందుడి వంశావళిని పేర్కొంటాయి. పృథ్వీవల్లభ విజయాదిత్య చోళుడి తర్వాత అదే సమయంలో మరోచోట సుందరనంద కుటుంబ వారసులు పరిపాలించారా లేదా అన్నది మనం నిశ్చితంగా చెప్పలేం. రెండు శాసనాలు ఒకే రకమైన వంశావళిని పట్టికలనిస్తున్నాయి. సుందరనందుడు నవరాముడు, ఎరియమ్మ, విజయక్రముడు, వీరార్జునుడు, అగ్రపిడుగు, కొక్కిలి, మహేంద్రవర్మ, ఎలంజోల, నృపకామ, దివాకరుడు ఇతని పేరును పెద్దచెప్పలి తామ్రపత్రంలో ప్రస్తావించారు.
శ్రీకంఠ చోళరాజాధిరాజు పెద్దచప్పలి తామ్రపత్రాలు ఆ వంశంలో చివరి రాజైన శ్రీకంఠ శ్రీమనోహరుడు నృపకామపుత్రుడుగా చెప్తాయి. చాలా సందర్భాల్లో మిగతా ప్రభువుల మధ్య ఉన్న అసలు బంధుత్వం ఏమిటో అవి చెప్పవు. సాధారణ పదం తతః అని ఉపయోగించడం జరిగింది. అందువల్ల ఈ వంశావళి నిర్మాణం ఊహకు మాత్రమే వదిలిపెట్టినదవుతుంది. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో రేనాడులో నెలకొని ఉన్న అనిశ్చిత పరిస్థితులు చిన్న చిన్న నాయకులు అధికారం హస్తగతం చేసుకునే అవకాశం కలిగించాయి. 200 ఏండ్లు పరిపాలించిన తర్వాత కూడా బాణుల దాడులను తిప్పికొట్టగలిగే బలం రేనాటి చోళులకు లేదు. ఉత్తరంగా జమ్మలమడుగు వరకు వారిని తరిమివేయడం జరిగింది. తేదీలేని చిప్పిలి శాసనం రేనాటి చోళులను బాణులు ఓడించి ఉత్తరాన కడప, ప్రొద్దుటూరు, సిద్ధవటం ప్రాంతాలకు తరిమివేసినట్టు స్పష్టంగా చెప్తుంది. వైదంబవ్రోలు నుండి వచ్చిన వైదంబులు చోళులతోనూ, దక్కనులోని మిగతా శక్తులతోనూ తలపడి తమ బలమెంతో తేల్చుకో ప్రయత్నించారు. రేనాడు ఏడువేలు ప్రాంతాన్ని పరిపాలిస్తున్నట్టు వైదుంబ గండ త్రినేత్రుని చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర తేదీలేని ఎనిగల్లు శాసనం తెలియబరుస్తున్నది. ఇందువల్ల 8వ శతాబ్దంలోనో, 9వ శతాబ్దం ప్రారంభంలోనో రేనాటి చోళ కుటుంబం అంతర్ధానమైనట్లు స్పష్టమవుతున్నది. రేనాడు దక్షిణ భాగాలను వైదుంబులు ఆక్రమించారు. బాణులు పెన్నానది ఉత్తర భాగాన్ని తమ రాజ్యంలో కలుపుకున్నారు.